M NEWS కి స్వాగతం. ఏడిద రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో హైదరాబాద్ కు చెందిన బివి రామారావు గురుజీ ఆలయ వ్యవస్థాపకులు జాస్తి శ్రీనివాస చౌదరి, విజయలక్ష్మి ఆలయ గురుస్వామి మేడిశెట్టి సూర్య భాస్కర్రావు, ఆలయ ప్రధాన కార్యదర్శి మండిపూడి చంద్రశేఖర్, కమిటీ సభ్యులు పమిడిపల్లి నానాజీ తదితరులు శ్రీ మహాగణపతి మహాలక్ష్మి పంచముఖ ఆంజనేయ స్వామి షిరిడి సాయిబాబా దత్తాత్రేయ స్వాములకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఏడిద రోడ్లో శనివారం రోజు శ్రీ షిరిడి సాయిబాబా ఆలయ పునః ప్రతిష్ఠ చేసిన ఆలయ వ్యవస్థాపకులు జాస్తి శ్రీనివాసరావు విజయలక్ష్మి దంపతులకు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వీచేసిన హైదరాబాద్ కు చెందిన బివి రామారావు గురుజీ, అలాగే రాజకీయ పుర ప్రముఖులకు, ఏడిద గ్రామస్తులకు ఆలయ పునః ప్రతిష్ఠ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహించిన ఆలయ ప్రధాన కార్యదర్శి మండిపూడి చంద్రశేఖర్, కమిటీ సభ్యులు పమిడిపల్లి నానాజీ, అలాగే కమిటీ సభ్యులకు ఆలయ గురుస్వామి మేడిశెట్టి సూర్య భాస్కర్రావు పేరు పేరున న్యూస్ ద్వారా కృతజ్ఞత తెలియజేశారు.
షిరిడి సాయిబాబా ఆలయ ప్రతిష్ట మహోత్సవానికి విచ్చేసినటువంటి శ్రీ బివి రామ్ గురూజీ గారికి, వారి కుటుంబ సభ్యులకు, అలాగే మరి గత వారం రోజులుగా కూడా మా ఆలయ ప్రతిష్ట కోసం ఇక్కడ కార్యక్రమాల కోసం కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి నిన్నటితో ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తయినాయి. ఈ రోజున గురుగారు వచ్చి మా స్వామివారి యొక్క దర్శనం చేసుకున్నారు. ముఖ్యంగా యాగశాల నిర్మాణానికి ఎంతో కృషి చేసినటువంటి బ్రహ్మం గారికి, అలాగే డాక్టర్ గారికి, నానాజీ గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఆలయం తరపున, మా శ్రీనివాస్ గారు విజయలక్ష్మి దంపతుల తరపున మనందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ ఆలయంలో ఉన్నటువంటి మహాగణపతి వారు, మహాలక్ష్మి, పంచముఖ ఆంజనేయ స్వామి వారు, అలాగే దత్తాత్రేయ స్వామివారు, మరి ముఖ్యంగా మరి ఎక్కడా లేని విధంగా షిరిడి సాయిబాబా గారు మరి ఇక్కడికి వచ్చి మరి ఇక్కడ కూర్చున్నారు. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ బాబా గారి యొక్క దివ్య దర్శనం చేసుకుని, ముఖ్యంగా ఏంటంటే అండి, ఇక్కడ ఈ స్థలానికి ఎంతమంది వచ్చినా గురువులు వచ్చారు, సిద్ధాంతులు వచ్చారు, అందరూ కూడా వచ్చి చాలా స్థలం అనేది చాలా పవిత్రమైనది, చాలా పవర్ఫుల్ అయినది. ఇక్కడ ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. అంతే, ఎందుకంటేనండి ఇక్కడ స్వామివారి ఎదురుగుండా స్వయంభూగా వచ్చినటువంటి లక్ష్మీనారాయణ స్వరూపాలైనటువంటి వేప చెట్టు, రావి చెట్టు ఇక్కడ రావటం జరిగింది. మరి అక్కడ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని కూడా ఏర్పాటు చేయడానికి మరి మా చైర్మన్ గారు, అదే మా ధర్మకర్త గారు ఆలోచిస్తున్నారు. అంచేత ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ మహాగణపతి వారిని, దత్తాత్రేయ స్వామి వారిని, మన సాయిబాబా గారిని అందరినీ కూడా పంచ దేవాలయాలు ఉన్నాయి ఇక్కడ బాబా గారితో పాటు వచ్చి దర్శనం చేసుకుని మీ యొక్క ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో వచ్చి బాబా గారికి చెప్పుకోండి. ఈ కలియుగంలో అతి తొందరగా స్పీడ్గా మరి మన కోరికలు తీర్చేటటువంటి దైవం ఎవరైనా ఉంటే ప్రత్యక్ష దైవం ఇంకా మరి బాబా గారు ఉన్నారు కాబట్టి అందరూ వచ్చి ఈ అవకాశాన్ని కల్పించినటువంటి శ్రీనివాసరావు దంపతులకి ఇద్దరికి కూడా మరి బాబా గారి తరపున బాబా గారి ఆశీస్సులు ఎప్పుడూ వారికి ఉండాలని, ఇంకా ధార్మిక కార్యక్రమాలు పుణ్య కార్యక్రమాలు ఎన్నో వారికి చేసేలాగా శక్తిని వారిని మనస్ఫూర్తిగా గురుస్వామిగా కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా మా మాటను మన్నించి హైదరాబాద్ నుంచి ఎంతో పనులున్నా కానీ వచ్చినటువంటి మా అత్యంత ఆప్తులు బివి రామ్ గురూజీ గారికి మా ఆలయం తరపున శ్రీనివాస్ గారి దంపతుల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శుభం భూయాత్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.